యుద్ధం ఇప్పుడు ట్యాంకులపై కాదు, టెక్నాలజీ టూల్స్ మీదే జరుగుతోంది. ఇప్పుడు దేశాల మధ్య పోరు సరిహద్దుల్లో కాదు, సైబర్ సరిహద్దుల్లో జరుగుతుంది. రోజుకు ఏకంగా 50 సైబర్ దాడులు భారత్పై జరుగుతున్నాయంటే ఇది కేవలం చూసి వదిలేయాల్సిన సమస్య కాదు, ప్రత్యక్ష యుద్ధానికి సమానమైనటువంటి ముప్పు. సైబర్ యుద్ధం ఈ మాట ఇప్పుడు సినిమా కథ కాదు, సినిమా కాదు, కఠిన సత్యం. భారతీయ నెట్వర్క్లు, ప్రభుత్వ సర్వర్లు, బ్యాంకులు, డేటా కేంద్రాలపై విదేశీ హ్యాకర్లు వాలిపోతున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ దాడులు? ఎవరు ఉన్నారు దీని వెనుక? మన దేశ భద్రతకు ముప్పు ఎంతవరకు వచ్చింది? పాకిస్తాన్, చైనా, ఉత్తర కొరియా ఇలా ప్రత్యర్థి దేశాల ప్రచ్ఛన్న హ్యాకింగ్ గ్రూపులు మనపై దాడులకు దిగుతున్నాయి. APT36 అనే పాక్ గ్రూపు మన రక్షణ సంస్థలపై మాల్వేర్ దాడులకు తెగబడింది. చైనా పాక్కు సాంకేతికంగా తోడ్పాటు ఇస్తూ మన నెట్వర్కులపై అసభ్యంగా వేగంగా దాడులు చేస్తుంది. ఇజ్రాయెల్కు మద్దతు ఇచ్చిందన్న కారణంతో గోస్ట్ ఆఫ్ పాలస్తీనా, అనానిమస్ అరబ్ అనే హ్యాక్టివిస్ట్ గ్రూపులు సైతం మనపై స్పష్టంగా దాడులు చేస్తున్నాయి. ఒక్క రాష్ట్రం కాదు, ఒక రంగం కాదు, తెలంగాణ, తమిళనాడు, ఢిల్లీ సైబర్ ముప్పుకు ముందు వరుసలో ఉన్నాయి. బెంగళూరు, హైదరాబాద్, సూరత్ లాంటి నగరాల్లో మాల్వేర్ దాడుల ప్రభావం ఎక్కువగానే ఉంది. భారత ప్రభుత్వ వెబ్సైట్లపై DDoS దాడులు, ట్రోజన్ మాల్వేర్తో డేటా చోరీ, ఫిషింగ్ లింకులతో బ్యాంకు లాగిన్లు కాజేయడం, భారతీయ ఆయిల్, పోలీస్, BSNL నెట్వర్క్ల్లోకి చొరబాటు, ఆర్థిక సేవల రంగంపై లక్షల డాలర్ల విలువైన సమాచారం చోరీ. ఈ దాడుల వెనుక ఉన్నది కేవలం హ్యాకర్ల దాడి మాత్రమే కాదు, దేశాల మధ్య రాజకీయ యుద్ధం కూడా. ప్రపంచం మారుతోంది, ధోరణులు మారుతున్నాయి. ఇప్పుడు భద్రత అంటే గన్తో కాదు, గేట్వే, ఫైర్వాల్, ఎన్క్రిప్షన్. ఇందుకే ప్రభుత్వం 14C Indian cyber crime coordination centre ఏర్పాటు చేసింది. అయితే ఇవి చాలవు, మనకు సొంత సైబర్ సైన్యం అవసరం. గతానికి మించి సైబర్ శిక్షణ, పరిశోధన, ప్రైవేటు భాగస్వామ్యం కావాలి. నెట్లో కూడా జాతీయ భద్రతా భావనను కలిగించడం ప్రథమ కర్తవ్యం కావాలి. ఇప్పుడు దేశం కోసం పనిచేయాలంటే ఫ్రంట్ లైన్కి వెళ్లాల్సిన అవసరం లేదు, ఫైర్వాల్లో డ్యూటీ చేయాలి. డేటా ప్రొటెక్షన్ మన దేశ రక్షణ. ఆన్లైన్ లొసుగులే ఆఫ్లైన్ ముప్పు.